apuwj Guntur జిల్లా శాఖ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు Lalitha Super speciality hospital సహకారంతో ఉచితంగా హెల్త్ కార్డులు పంపిణీ చేశారు. డాక్టర్ పి విజయ జన్మదినోత్సవం సందర్భంగా జర్నలిస్టులకు హెల్త్ కార్డులు పంపిణీ చేశారు. కొత్తపేట లలిత హాస్పిటల్లో నిర్వహించిన కార్యక్రమంలో ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ రాఘవ శర్మ, apuwj జిల్లా అధ్యక్షుడు నాగుల్ మీరా, కార్యదర్శి కె రాంబాబు, ఐజేయు నాయకులు గిరిధర్, నగర అధ్యక్షుడు కిరణ్, కార్యదర్శి ఫణీంద్ర, జిల్లా నాయకులు షరీఫ్, అశోక్, మధు, అప్పారావు, భాస్కర్, శ్రీనివాస్, భద్రం, ఆసిఫ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు. ప్రతి వయసులో జబ్బులు సర్వసాధారణమయ్యాయని ఈ సందర్భంగా డాక్టర్ విజయ, డాక్టర్ రాఘవ శర్మ తెలిపారు. కాలుష్యం, పని ఒత్తిడి కారణంగా తక్కువ వయసులోనే జబ్బుల బారిన పడుతున్నారని తెలిపారు. కుటుంబంలో ఒక వ్యక్తి జబ్బున పడితే ఆ కుటుంబం మొత్తం ఆర్థిక ఇబ్బందులు పడబోతుందని చెప్పారు. అయితే 100 మందికి పైగా ఫుల్ టైం పనిచేసే వైద్యులు, సిబ్బంది లలిత హాస్పిటల్లో అందుబాటులో ఉంటారని వారు వెల్లడించారు. జర్నలిస్టులు హెల్త్ అవేర్నెస్ గురించి అవగాహన పెంచుకోవాలని తెలిపారు. జర్నలిస్టులకు ఆర్థిక భారం లేకుండా మెరుగైన వైద్య సేవలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా గుంటూరులో హెల్త్ కార్డులు అందిస్తున్నట్లు చెప్పారు. అనారోగ్య లక్షణాలు కనిపించిన వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు.
ఆయన నుండి మనకు తెలియదంటే అని ఇండియా వైజ్ మన ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్స్ ముఖ్యంగా
Thank you all. Thank you very much. Thanks.
మన విశాల మేడం సాక్షి కొంతమంది జర్నలిస్ట్ తెలిసిన వాళ్ళని డీసీ వాళ్ళు ఉన్నారు, ప్రజా వాళ్ళు వీళ్ళు వాళ్ళంతా ఉన్న వాళ్ళతో మన వాళ్ళంతా జర్నీలు అంతా టచ్లో ఉన్నాయి. ఆయన మనకి ఐసీయూ
నగర అధ్యక్షుడు.
నగర కార్యదర్శి ఫణీంద్ర కుమార్ గారు,
Thank you.
మన ఎస్ఆర్కే
Hi. మా వైపు ఎడ్యుకేటర్
స్టేట్ వైజ్ ఎస్ఆర్కే
వీళ్ళంతా ప్రత్తిపాడు నియోజకవర్గం.
ఓకే.
హెల్తీగా
సరే.
ఇంకా తీసుకోవాల్సిన వాళ్ళు ఉంటే తీసుకో. ఇంకెవరైనా ఉన్నారా? చిన్న.
ఓకే.
మీరంతా డిస్ప్లే మామూలుగా ఒకసారి చూపించడానికి అంతా.
Okay sir. Okay. Okay.
ప్రాబ్లమే రాకూడదని అనుకుంటాం కానీ always irrespective this kind of always have faith, God faith.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ వారు ఈ రోజు మనం ఇక్కడ సమావేశం అయినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు. మా లలిత హాస్పిటల్ తరఫున ఈ రోజు మీ అందరికీ హెల్త్ కార్డులు అందజేయటం అయింది. డాక్టర్ రాఘవ శర్మ గారి ఇనిషియేటివ్తో అందరం ఈ కాలంలో జబ్బులు అనేవి కాస్త అందరికీ ప్రతి వయసులో కూడా ఎక్కువైపోతున్నాయనే విషయం మనందరికీ తెలుసు. రకరకాల కారణాల మూలంగా కాలుష్యము, especially air pollution, water pollution, then stress, అలాగనే ఇరెగ్యులర్ టైమింగ్స్, వీటన్నిటి మూలంగా చిన్న వయసులో కూడా చాలా జబ్బులు సంభవిస్తున్నాయి. అందుకని ఒక కుటుంబంలోని అర్నింగ్ వ్యక్తికి ఏదైనా జబ్బు చేస్తే ఫ్యామిలీ అంతా సఫర్ అయ్యి పిల్లల చదువుల దగ్గర నుంచి అన్ని సఫర్ అవుతున్నాయి. కాబట్టి మనం పనిలో పడి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకుండా ఉండటానికి అనేసి మేము మీకు కొన్ని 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 సూచనలు ఇస్తాము. అలానే మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు 24 గంటలు మేము అవైలబుల్ గా ఉంటాము. మా టీమ్ ఆఫ్ 100 డాక్టర్స్ ఉన్నాము. మనం లలితా సూపర్ స్పెషాలిటీస్ హాస్పిటల్లో ఇప్పుడు 100 మందికి పైగా ఫుల్ టైం డాక్టర్స్ ఉన్నారు. అన్ని స్పెషాలిటీస్ లో కూడాను 24 గంటలు అందుబాటులో ఉంటారు. ఆరోగ్యం అనేది టైంలో ముందస్తులో మీ అందరికీ ఆరోగ్య సూత్రాలు నేర్చుకోవాలి. అది కూడా మేము సహకరిస్తాము. మేము తెలిసినవి అయినా సరే హెల్త్ అవేర్నెస్ మేము క్యాంప్స్ కానీ లేకపోతే చిన్న చిన్న మీకు యూట్యూబ్ ద్వారా కానీ మా డాక్టర్స్ చేత మాట్లాడించి మీకు హెల్త్ అవేర్నెస్, హెల్త్ ప్రొటెక్షన్ గురించి మనందరం నేర్చుకుందాము, పాటిద్దాము. రెండో విషయం, ఒకవేళ ఏదైనా 24 గంటల్లో కూడా మీకు ఏదైనా నైట్ అయినా సరే, అర్ధరాత్రి అయినా సరే, ఏదన్నా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఇబ్బంది ఉంటే హెసిటేట్ చేయకుండా మా లలిత హాస్పిటల్ గ్రూప్ లో హాస్పిటల్కి ఎక్కడికి వచ్చినా సరే ఇమీడియట్ గా మేము టేక్ కేర్ చేస్తాము. అలాగనే మీ ఖర్చులు అందరికీ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళమే కాబట్టి మీరందరూ మీకు ఏమి ఫైనాన్షియల్ భారం లేకుండా ఉండటానికి మా తరఫు నుంచి మేము చాలా డాక్టర్ గారి రాఘవ శర్మ గారి ఇనిషియేటివ్ ద్వారా ఏ విషయమైనా సరే మీ ఎనీ జర్నలిస్ట్కి everything, any consultation is free.
హెల్త్ కార్డ్స్ అందజేశాము. దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగనే హెల్త్ అనేది ఆరోగ్యం, జబ్బులు రాకుండానే ఉండమని చూసుకోమంటున్నాం. ఒకవేళ వస్తే వెయిట్ చేయకుండా వెంటనే రమ్మని సూచిస్తున్నాము. ఏది అవసరమైతే అది చేస్తాము. మా సూచనలు పాటించి మీకు ఏదైనా ఎనీ టైం ఎనీ ఇబ్బంది వస్తే వెంటనే మమ్మల్ని మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ని కలవాలని కోరుతున్నాము. మీ అందరికీ 100 ఇయర్స్ ఆయుష్, ఆరోగ్యము మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆశిస్తూ మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం లలిత హాస్పిటల్ని.
ఈ రోజున మేము ఇప్పుడు ప్రతి ఫ్యామిలీలోనూ మ్యాక్సిమం స్ట్రెస్ ఉండేది హెల్త్ స్ట్రెస్, ఆరోగ్యం పాడవడం వల్ల, దానివల్ల చాలా ఖర్చు అయిపోతుంది, చాలా ఇబ్బందులు పాలవుతున్నారు ఫైనాన్షియల్గా. ఇది దృష్టిలో పెట్టుకుని యాక్చువల్గా మా హాస్పిటల్ మొదటి నుంచి కూడా ప్రతి వాడికి సరైన వైద్యం అందటం అనేది దృష్టిలో పెట్టుకుని మేము స్టార్ట్ చేసాం హాస్పిటల్ 35 ఏళ్ల ముందు. అదే మేము కంటిన్యూ చేస్తున్నాం. నేను కొన్ని కొన్నిసార్లు చూసింది ఏంటంటే జర్నలిస్టులు కూడా వాళ్ళు అసలు వాళ్ళు చేసే వృత్తిలో పగలు లేదు రాత్రి లేదు పరిగెత్తనే ఉంటారు. ఎక్కడి నుంచి ఉంటారు, అర్ధరాత్రులు అపరాత్రులు పడి they don't even care about their health. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము వాళ్ళకి స్పెషల్గా మేము కొంత ప్యాకేజ్ చేద్దామనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసాం మేము. ఎందుకంటే సమాజంలో ఏది చెప్పినా మీడియా యొక్క రోల్ చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంకా ఈ బ్యాలెన్స్ సొసైటీలో ఉందంటే అది because of media. I strongly believe that. Okay, అందుకని మీ హెల్త్ అనేది సమాజానికి చాలా ఇంపార్టెంట్. అది దృష్టిలో పెట్టుకుని ఒకవేళ కొంచెం ఆర్థికపరమైన ఇబ్బందులు హాస్పిటల్కి రావడానికి జంకిస్తారు కొంతమంది, అందుకని ఇది ప్రవేశపెట్టాం. Any time any consultation we do free. అర్ధరాత్రి కాదు అపరాత్రి కాదు ఎప్పుడైనా చూస్తాం. టెస్ట్లు కూడా మాక్సిమం ఆల్రెడీ చేస్తూనే ఉన్నాం. ఇది ఓన్లీ ఒక లెజిస్లేషన్ లాగా చేసాం దీన్ని, అంతేగాని ఆల్రెడీ మేము చేస్తూనే ఉన్నాం. ఈ కన్సెషన్లు అన్ని ఇవన్నీ చేస్తున్నాం. సో హెసిటేట్ చేయొద్దు, ఆర్థికంగా ఇబ్బంది అవుతుందేమో అని హెసిటేట్ చేసి హాస్పిటల్కి రాకుండా ఉందంటే we are there, you have that confidence, because మీరు బాగుంటేనే సమాజం బాగుంటుంది. I strongly believe that. So దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను దీన్ని మొదటి ఇనిషియేట్ చేద్దామని మీ ఇద్దరం మాట్లాడుకున్నాం. సురేష్ సహకారంతో మీడియా మిత్రులు పెద్ద వాళ్ళతో కలిసి డిస్కస్ చేసి
లీడర్స్ కూడా చాలా ఇనిషియేటివ్ తీసుకున్నారు.
అదే వాళ్ళ సూచనలు తీసుకుని చేసాం ఇవన్నీ. ఎందుకంటే it should be useful for you. And రెండోది మేడం గారు చెప్పినట్టు అసలు జబ్బే రాకుండా ఉండాలి, that's the most important thing. అది మనం కాన్సన్ట్రేట్ చేయడం వల్ల దానికి యాక్చువల్గా మేము ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వదలుచుకున్నాం. ఎవరన్నా హాస్పిటల్కి వచ్చినా మీరు that awareness create చేయాలనుకుంటున్నాం. క్యాంపులు పెట్టు, ఏదో ప్రివెంటివ్ క్యాంప్స్ పెట్టి అసలు జబ్బు రాకుండానే ఉండాలి అనే దృష్టిలో పెట్టుకుని మేము వెళ్దామని చూస్తున్నాం. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలి అని మీ అందరికీ నేను చెప్పినట్టుగా 100 ఏళ్ళు ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో.